ఉన్నంత కాలం వాళ్ళకి సపర్యలు చెయ్యాలి. ఎటువంటి లోటు రానివ్వకూడదు, భోజనం విషయంలో కానీ, మర్యాదల విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ. ముందు ఎవరో ఊళ్ళో పెద్దలకి నమస్కారం చేయడం కాదు, మన ఇంట్లో పెద్దలకి నమస్కారం చేయడం పిల్లలకి నేర్పాలి మనం. నిద్ర లేవగానే మనవడు మనవరాలు ఉన్న చోట కోడలి నోట రావాల్సిన మాట ఏమిటంటే, తాతగారికి దండం పెట్టావా, మామగారికి దండం పెట్టావా, ఈ మాట రావాలి. అప్పుడు సంసారాలన్నీ బాగుంటాయి. దండం పెట్టావా, వెళ్ళి పెద్దళ్ళకి దండం పెట్టు. మీరు బడికి వెడుతుంటే తల్లికి తండ్రికి దండం పెట్టి వాళ్ళని నేర్పాలి. దానికోసం ఇంకో 10 నిమిషాల ముందే లేపాలి. ఈ మర్యాద ముందు అలవాటు చేస్తే ఊళ్ళో వాళ్ళని గౌరవించే విషయం వాడికి చెప్పక్కర్లేదు, ఏది వాడే చూసుకుంటాడు. అది పెద్ద విషయం కాదు. అందుకే కృష్ణుడు చనిపోయే ముందు కూడా తండ్రికి పాదసేవ చేసి వెళ్ళాడు. భాగవతం చదివినా భారతం చదివినా అర్జునుడు రోజు చేసేదానికంటే ఇంకో అరగంట ఎక్కువ చేశాడు. ఏమిట్రా నాన్న ఎంతసేపు కూర్చున్నావు, ఇంత పెద్దవాడు అంటే, ఏం లేదు తండ్రి, నాకు ఇవాళ ఎందుకో కూర్చోవాలని ఉంది, నా మాట వినండి కాస్త, నేను ఇంకో అరగంట ఉంటాను, నన్ను వెళ్ళిపోమని అనకండి అని ఇంకా రానని ఆయనకు తెలుసు, ఈ పెద్ద మనిషికి తెలియదు. పైగా వసుదేవుడికి ఎంత బాధ, ఆయన ఉండగా కొడుకు పోవడం, 7 రోజుల తర్వాత ఆ వార్త ఆయనకి చేరడం, అప్పటికి కృష్ణుడు శరీరం కూడా దొరక్కపోవడం, ఏమి కర్మలేవి, ఏమి కర్మలేవి. వీళ్ళంతా దేవతలకి తండ్రులు, దేవతలకి భార్యలు, దేవతలకి కొడుకులు, దేవతలకి మనవాళ్ళు. అయినా వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించారు. మన బంధువర్గాల్లో దేవతలు ఎవరు లేరు, దెయ్యాలు తప్ప. మనం అనుభవించమా? మనం అనుభవించమా? రాముడు పిల్లలకి కృష్ణుడి పిల్లలకి దుఃఖాలు తప్పలేదు. రాముడు మహాపరాక్రమవంతుడు. మనకు లవకుశ సినిమాలో చాలా పెద్దగా చూపించారు. లవకుశులు ఇద్దరూ కలిసి రాముడిని ఓడించేశారు. ఎక్కడా రామాయణంలో లేదు ఈ విషయం. అప్పుడు 24,000 శ్లోకాలు కళ్ళజోళ్ళు మార్చి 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 చదివా. మార్చి అంటే ఏప్రిల్ వచ్చింది, నాకు కనపడలేదు, ఎక్కడా లేదు. లవకుశులు రాముడితో యుద్ధం చేయాలి, అంత దుర్మార్గులు కాదు వాళ్ళు. అసలు అశ్వమేధం గురించి యుద్ధం జరగలేదు, అశ్వాన్ని వాడు బంధించలేదు. అంత కల్పన, అంత కల్పన. చెట్టు కింద చుట్టపేక కాల్చేవాడు చేసిన కల్పన, లేకపోతే పురాణం చెప్పే పండితులు చేసిన కల్పన. సినిమాటిక్ నాటకీయంగా ఉండడం కోసం ఇష్టం వచ్చిన కల్పనలు చేసి పారేశారు. మొత్తం రామాయణ భారతంలో తగలబడ్డారు. లవకుశులు దుర్మార్గులయ్యారు. లవకుశులు రాముడిని ఎదిరించలేదు, అసలు అశ్వాన్ని బంధించలేదు వాళ్ళు. అశ్వమేధయాగం జరిగింది. వాల్మీకి మహర్షి కబురు చేశాడు. ఉత్తరాఖండ ప్రకారం, ఉత్తరాఖండే పెద్ద కల్పితం. అక్కడ సీతాదేవి ఉంది, ఆవిడను కూడా తీసుకురమ్మన్నారు. అంటే వాల్మీకి తీసుకొచ్చాడు. అక్కడ సభలో ప్రతిజ్ఞ చేయమన్నారు. ఎన్నిసార్లు చేయిస్తారు వెధవ ప్రతిజ్ఞలు? అగ్ని ప్రవేశం అయ్యాక కూడా సిగ్గు లేకుండా మీకు లేకపోయినా నాకుంది సిగ్గుని ఆవిడ భూప్రవేశం అని అంటే వెళ్ళిపోయింది ఆవిడ ఆ రోజు. అది రామాయణం. వాళ్ళు ఎంతగా పుట్టిన రకం కాదు మనకి, మళ్ళీ అగ్నిలోంచి పుట్టింది ఆవిడ. తండ్రి నుంచి వచ్చింది ఆ యోగం ఆవిడకి. అలాగే ఉంది ఆవిడ. ఏమిటి వెళ్ళిపోతాం బంధాలు ఇవన్నీ.